ఈరోజు నేరెళ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని జిల్లాల గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులకు పూర్తి స్థాయిలో ఆ, అన్ని సౌకర్యాలు అందించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చివరి గింజ వరకు కొనుగో కొనుగోలు చేయడానికి ప్రాథమిక వ్యవసాయ సహకారం ద్వారా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. గత ఆ, గతంలో లాగానే ఈసారి కూడా ఎవరికి ఎలాంటి రైతులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే మా పరిధిలో ఉన్న అంశాలను మేము ఆ, క్లియర్ చేసుకుంటూ, అలాగే ఆ, సంబంధిత అధికారులతో మాట్లాడి కూడా పూర్తి స్థాయిలో చివరి గింజ కొనే వరకు కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పాలక వర్గానికి, అలాగే జిల్లాల గ్రామ అన్ని పార్టీల నాయకులకు, రైతులకు, యువకులకు, ఇక్కడికి విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.